All of you please be quiet. Sit silently.
ఇప్పుడా చేస్తున్నావు ఇక్కడ?
ఏ రమ్మన్నా.
Divya.
రమ్మన్నా.
కాదు.
డిస్టెన్స్ మెయింటైన్ చేయండి.
All of you please be quiet. Sit silently.
గారు ఎల్లప్పుడూ శాంతి, సత్యం, అహింస అనే ఆయుధాలను కలిగి సంఘ విద్రోహ శక్తులను చెలరేగకుండా తొలి శాంతి భద్రతలను కాపాడే నేతగా, సామాజిక సమాజానికి రక్షణ కవచంగా నిలబడే ఆ రక్షకులకే అధిపతిగా నిలిచి అత్యున్నత శిఖరాన్ని అధిరోహించిన వ్యక్తిగా అహర్నిశలు తన బాధ్యతలను నిర్వహిస్తున్న మన బోధన్ సబ్ కలెక్టర్ గారైన ఐఏఎస్ వికాస్ మహమ్మద్ సార్ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
సైడ్ అడదారు.
Hearty welcome to the historic parent teacher meet towards our distinguished students. Let's come together to acknowledge his visionary leadership and make the occasion a joyous and memorable one. A legend to begin this program with a note of gratitude to the CM sir. Please add grace to the occasion with a shower of your claps. Vikram Mehta sir garu to light the ceremonial lamp marking the beginning of the auspicious occasion.
Prayer. Jayashree, ఎవరికి కూడా రాదా పాట? పాట వస్తుందా? ప్రేయర్స్.
Prayer ఎవరికి?
సార్.
Sit.
हारधवला। या शुभ्रवस्त्रान्विता। या वीणावरदण्डमण्डितकरा। या श्वेतपद्मासना। या ब्रह्माच्युतशङ्करप्रभृतिभिः देवा सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा, निःशेषजाड्यापहा।
మన రాష్ట్ర ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలనలో భాగంగా మన తెలంగాణ రాష్ట్ర బాలికల గురుకుల పాఠశాల మరియు కళాశాలలో మన ప్రభుత్వం చేపట్టినటువంటి అనేక కార్యక్రమాలలో భాగంగా పాఠశాల విద్యార్థుల కొరకు పెంపొందించినటువంటి డైట్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు, యూనిఫామ్లు, టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్, ఈ అన్నింటినీ అందిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తరఫున మన పాఠశాలలో మన రకంగా మన పాఠశాల తరఫున, మన విద్యార్థుల తరఫున, మన తల్లిదండ్రుల తరఫున వారిని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అందరూ కూడా సార్కి కరతాళ ధ్వనుల మధ్య గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరొక ముఖ్య అతిథి శ్రీ రమేష్ IFS forest academy గారికి మా పాఠశాల, కళాశాల విద్యార్థుల మరియు తల్లిదండ్రుల, గ్రామస్తుల తరఫున హృదయపూర్వకమైనటువంటి స్వాగతాన్ని తెలియజేస్తున్నాం సార్. అలాగే మన మండల విద్యాధికారి శ్రీ సాయి గారిని, అలాగే కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయ పాత్రికేయులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి మేము స్వాగతిస్తున్నాం సార్. మీ అందరికీ మా గ్రామీణ నిరుపేద ప్రతిభావంతులైనటువంటి విద్యార్థుల కొరకు మన ప్రభుత్వం చేపట్టినటువంటి అనేక కార్యక్రమాలలో భాగంగా ఈ రోజు మన పాఠశాలలో ఏర్పరిచినటువంటి ఈ కార్యక్రమాన్ని మరి గౌరవ సబ్ కలెక్టర్ శ్రీ వికాస్ మహతో గారిని అధ్యక్షత వహించి కార్యక్రమాన్ని మరి కొనసాగించవలసిందిగా మా ట్రై సొసైటీ తరఫున, మా గౌరవ కార్యదర్శి శ్రీ రమణ కుమార్ గారి తరఫున, మా తల్లిదండ్రుల తరఫున, మా విద్యార్థుల తరఫున, మా తరఫున మిమ్మల్ని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం సార్. అలాగే రమేష్ సార్ తరఫున మేము హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మీ అందరినీ మరొకసారి హృదయపూర్వకమైనటువంటి అభినందనలతో, కృతజ్ఞతలతో మనస వాచ కర్మణ ప్రతి ఒక్కరిని కూడా హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాం sir. Thank you.
Thank you, sir, for lighting the flag and praising on.
Truly a pleasure to welcome you all to this special occasion as we gather here today. Let us set the tone for this event with a performance that embodies joy, enjoy, energy and togetherness. Yes, what better way to begin with a mesmeric dance performance? Dance is not just a form of art, it's celebration of life. The language that speaks to the soul and rhythm that connects us all. So ladies and gentlemen, sit back and relax your hearts. Sway to the enchanting beats as we present you to the welcome dance. Let's give a big round of applause to our talented performer. Let's invite first year Ruchita sister for the welcome dance.
అలంకరించిన పెద్దలందరికీ ప్రజాపాలన విజయోత్సవం సందర్భంగా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. School profile: TGRAJC girls Bodhan Edapalli అని పాఠశాల పూర్తిగా 6.5 ఎకరాల విస్తీర్ణంలో 5వ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు నిర్మించడం. ఈ పాఠశాల యందు మంజూరు చేయబడిన విద్యార్థుల సంఖ్య 640 కాగా ఇక్కడ 596 మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. దీనిలో పనిచేసిన సిబ్బంది సంఖ్య 40. దానిలో టీచింగ్ స్టాఫ్ 25, నాన్ టీచింగ్ స్టాఫ్ 8, ఎంపీడబ్ల్యూ 5, part time electrician 1, part time captain. ఈ పాఠశాల యందు గల తరగతుల గదులు సంఖ్య 15 కాక డార్మెంటరీలు 16 గలవు. దీనిలో 3 టాయిలెట్ బ్లాక్లు రెండు కలిపి పూర్తిగా 45 తరగతి గదులు కలవు.
చాయ్ రా ఇంకా.
41 ఫ్యాన్లు కలవు. అంతేకాకుండా ఈ పాఠశాలలో ముందుగా తాగునీరు.
వెనక్కి చాయ్ రా ఇంకా.
Sir, Sahil sir.
తాగునీరు.
వెనక్కి
Sir, Sahil sir.
Sir
Kiran. Okay.
Thank you, sir, for unveiling the banner for our common life plan. Your support in this important initiative is truly appreciated.
Sir sir వెనక జరుగు. సీను సీను వెనక జరుగు. సీను.
Thank you, sir, for officially releasing the handbook on standard operating procedures. Your support in this endeavor is greatly appreciated.
We extend our heartfelt thanks to CM sir for increasing diet plan and charges. His thoughtful gesture will greatly benefit all. Let's show appreciation to CM sir.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ ప్రిన్సిపల్ గారు, వేదిక పైన అందరూ dignitaries as well as teachers and dear students, parents కూడా అందరికీ నమస్కారం. ఈరోజు ఈ డైట్ ఛార్జెస్ గురించి అండ్ వేరియస్ కాస్మెటిక్ ఛార్జెస్ పెంచడానికి గవర్నమెంట్ నుంచి ప్రయత్నం గురించి ఈ ప్రోగ్రాం ఏర్పాటు జరిగింది. ఇది ఒక చాలా మంచి అవకాశం. ఇది ఈ రోజు ఫర్ ఎగ్జాంపుల్ మొత్తం స్టేట్లో మొత్తం all districts in the state are celebrating this day. So ఇది ఆ విధంగా, ఆ ప్రకారంగా ఈరోజు ఎడపల్లిలో కూడా ఈ స్కూల్లో ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు జరిగింది. As evidence from the wonderful performances, ఇది చాలా మంచి పర్ఫార్మెన్స్ చేశారు. ఈ స్టూడెంట్స్కి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అండ్ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ఇది ఈ పర్ఫార్మెన్స్ చూస్తే, ఈ స్పీచ్ చూస్తే ఇది చాలా చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది మీ దగ్గర, కాన్ఫిడెన్స్ ఉంది మీ దగ్గర, ఇన్ఫర్మేషన్ ఉంది, నాలెడ్జ్ ఉంది. ఈ దర్శకానికి in front of crowd perform చేయడం ఇది ఒక చాలా ఇంపార్టెంట్ స్కిల్ ఉంది. ఆ స్కిల్ మీ దగ్గర ఉంది. The performances చాలా బాగానే ఉంది. And as seen from the school profile, principal గారితో కూడా మాట్లాడాను. ఈ స్కూల్ ప్రొఫైల్ చూస్తే ఈ స్కూల్ చాలా అకంప్లిష్డ్ స్కూల్ ఉంది. ఈ కమ్యూనిటీ పార్టిసిపేషన్, కమ్యూనిటీ నుంచి డొనేషన్స్ చూస్తే ఫ్రమ్ ఎన్జిఓస్, ఫ్రమ్ ఎమ్మెల్యే గారు, from various parents, from education institutes as well as I think Saibaba Mandir Trust and various teachers కూడా డొనేట్ చేశారు. సో ఇది ఒక చాలా మంచి ఎగ్జాంపుల్ ఉంది. అదేవిధంగా ఇది ఒక కమ్యూనిటీ పార్టిసిపేషన్కి చాలా ఇంపార్టెంట్ ఎగ్జాంపుల్ ఉంది. అదేవిధంగా I think various స్కూల్స్లో కూడా ఈ మోడల్ యూజ్ చేయడానికి అవసరం ఉంది. Coming to the point, coming ఈరోజు ముఖ్యమైన ఈరోజు డిస్కషన్ పాయింట్ ఇదే ఉంది. Government's plan to increase diet charges and cosmetic charges. ఒకవేళ ఇది చూస్తే ఎగ్జిస్టింగ్ రేట్స్ 2017 కి రేట్స్ చూస్తే క్లాస్ థర్డ్ టు సెవెంత్కి ఎగ్జిస్టింగ్ రేట్స్ 950 ఉంది డైట్ చార్జెస్. కానీ ఇప్పుడు ఈ గవర్నమెంట్, ఈ ప్రభుత్వంకి ఇనిషియేటివ్ ప్రకారం ఇప్పుడు థర్డ్ టు సెవెంత్కి 1330 వరకు పెంచింది. అదేవిధంగా 8 టు 10th ఆ టైంలో 1100 ఉంది, కానీ ఇప్పుడు 1 నవంబర్ నుంచి ఇది 1540 వరకు పెంచింది. అదేవిధంగా ఇంటర్ టు పీజీ 1500 ఉంది, ఇప్పుడు నవంబర్ 1 నుంచి 2100 ఉంది. సేమ్ అదేవిధంగా కాస్మెటిక్ ఛార్జ్ కూడా 200% పెంచింది after 16 years. So for example girls కేటగిరీకి చూస్తే third to seventh girls existing rates 2008 నుంచి 55 ఉంది, కానీ ఇప్పుడు నవంబర్ నుంచి 175 వరకు పెంచింది.
ఇప్పుడు ఇక్కడ slow వస్తుంది, దానికోసం నెట్
అదేవిధంగా 8 టు 10th కి చూస్తే 75 ఉంది, ఇప్పుడు 275 ఉంది.
వాయిస్ పోతుంది.
అదేవిధంగా థర్డ్ టు సెవెంత్ బాయ్స్కి చూస్తే it was 62, now it has increased to 150.
నాకు పెట్టకు, నాకు
Audio పెట్టేస్తా.
And 8 to 10th it was 62, now it has increased to 200.
పంకేట.
Not only this, వేరే ఇనిషియేటివ్స్ కూడా ప్రభుత్వం నుంచి ఇప్పుడు ఏర్పాటు జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కొత్త ఇనిషియేటివ్ ఇది ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉంది. ఈ బోధన్లో కూడా మేము ఆల్రెడీ చూశాను, కలెక్టర్ గారు కూడా వచ్చాను, ఎమ్మెల్యే గారు కూడా చూశాను. ఇది బోధన్లో రెసిడెన్షియల్ స్కూల్స్ గురించి ఆల్రెడీ మధుమలాంచ పాతది మధుమలాంచ డిగ్రీ కాలేజ్కి ప్లాట్ ఉంది, అవి ఇప్పుడు ఖాళీగా ఉంది. ఆ టైంలో కేంద్రీయ విద్యాలయం కూడా అక్కడ ఏర్పాటు జరిగింది, కానీ ఇప్పుడు ఖాళీగా ఉంది. సో అక్కడ ఒక రెసిడెన్షియల్ స్కూల్కి కూడా ల్యాండ్ గవర్నమెంట్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఆల్రెడీ చూశారు, కలెక్టర్ గారు కూడా చూశాను, ఎమ్మెల్యే గారు కూడా చూశాను. And probably in the coming days it will be again implemented. అదేవిధంగా ఈ diet charge and cosmetic చార్జ్కి చూస్తే ఈ స్టేట్లో, ఈ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో 8 lakh స్టూడెంట్స్కి ఇది బెనిఫిట్ అయింది, ఈ diet charges and cosmetic charges enhancement program.
For good purpose, for you, especially for the boarders, for the hostelers, ఇది చాలా మంచి అవకాశం ఉంది, చాలా మంచి డిసిజన్ గవర్నమెంట్ నుంచి ఉంది. గవర్నమెంట్ నుంచి ఇది flagship program Young India Integrated Residential School కోసం కూడా నేను జస్ట్ చెప్పాను. We are already on the way to identify land and land for ప్రతి ఒక్క కాన్స్టిట్యుయెన్సీకి. ఫర్ ఎగ్జాంపుల్, ఫస్ట్ ఫేజ్లో, ఫస్ట్ లొకేషన్స్లో ఈ Integrated Residential Schools principal sanction అయిపోయింది గవర్నమెంట్ నుంచి. అండ్ సెకండ్ ఫేజ్లో 26 లొకేషన్స్కి ఏర్పాటు జరిగింది. అదేవిధంగా ఫుడ్ సేఫ్టీ కోసం ఒక ఇంపార్టెంట్ స్టెప్ గవర్నమెంట్ తీసుకున్నారు. For example, task force committees for food safety at the state level. Personal hygiene గురించి కూడా గవర్నమెంట్ దృష్టి పెట్టుకుని ఇన్స్ట్రక్షన్స్ ఆల్రెడీ వాళ్ళు ఇచ్చారు. అదేవిధంగా as we saw, this common diet menu కూడా రిలీజ్ జరిగింది. ఈ రోజు మొత్తం స్టేట్లో రిలీజ్ చేస్తున్నారు. వేరే పెద్దలు అండ్ పెద్దలు, ఎమ్మెల్యేస్, ప్రజాప్రతినిధులు, government officials, everyone is today participating in this wonderful event. And so this is it, and hopefully going forwards, these points by the government, these scheme by the government, as well as the already coming donations from various institutions, from NGOs, from individuals will be a great step in improving the educational standards, the nutritional outcomes of all children, all hostels, especially girls, because ఇది for girls special nutritional needs ఉంది. For example, we see ఇండియాకి చూస్తే ఎనీమియా ఒక ముఖ్యమైన ప్రాబ్లం ఉంది, especially girls and women. So diet ఒక ఇంపార్టెంట్ పార్ట్ ఉంది. ఆరోగ్యం కోసం proper protein, all the essential nutrients, micro nutrients as well as macro nutrients కి దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు జరిగింది, and the enhancement of diet charges as well as cosmetic charges. So I thank you all for joining me in this program. I thank you all the dignitaries, to Principal Garu and all the parents as well as the media friends. Thank you. Thank you so much.
And all others teachers who are all participating in this program. Very good morning to all of you. Sorry, good afternoon. So what I think is, మీరు ఇప్పుడు ఇంతకుముందు ఎట్లా ఉన్నారో దాంట్లో నుంచి చిన్న చేంజ్ జరిగింది. ఇప్పుడు మన సీఎం ఏమి చేశారంటే మీ యూనిఫామ్ డైట్ ప్లాన్ ఉంది కదా, దాన్ని ఇంక్రీజ్ పెంచారు, ఎక్కువ పెంచారు. తర్వాత మీరు ఏమి చేయాలంటే ఇప్పుడు నుంచి మంచిగా చదవాలి. మీ బాధ్యతలు ఏమి అంటే మంచిగా చదవాలా, మంచి పొజిషన్కి రావాలా. ఇప్పుడు నేను ఒక కోట్ చెప్తాను, గాంధీజీ చెప్పినది ఏమి అంటే, "It is easy to stand in the crowd to blame anybody, but it takes courage to stand alone." Next ఒకటి వచ్చేసి, your future depends upon the what presently what you are doing, that will represent your future of life also. Okay, thank you very much for giving me opportunity to talk with you. Wish you all the best for your bright future. Thank you.
Respected Principal Garu and our chief guest, Honorable Sub Collector Garu, and our one more chief guest, Ramesh Garu, IFS officer, deputed from state office, and మన ముఖ్యంగా ఏంటంటే ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరైనటువంటి పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ అండ్ గౌరవ పాత్రికేయులకు మరియు ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్యక్రమానికి మన టీచర్స్, ముఖ్యంగా ఇక్కడ వర్క్ చేస్తున్నటువంటి స్టాఫ్ అందరికీ కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నమస్కారము, తర్వాత అభినందనలు తెలియజేస్తున్నాము. మరి ఇంత పెద్ద ఎత్తున గవర్నమెంట్ ఆదేశానుసారము ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం ఏర్పాటు చేయడము ఎంతో ఆనందించదగ్గ విషయము. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి ఈ రెసిడెన్షియల్ స్కూల్స్లో చదువుతున్నటువంటి విద్యార్థులకు ఏంటంటే మన ప్రభుత్వము అనేక చర్యలు చేపడుతుంది వాళ్ళ యొక్క అభివృద్ధి కోసము. ముఖ్యంగా డైటరీ ఛార్జెస్, కాస్మెటిక్ ఛార్జెస్ పెంచడం అనేది ఎంతో సంతోషించదగ్గ విషయం. అది ఎందుకు జరిగిందంటే మనకు తెలుసు, ఈ రోజుల్లో ధరలు పెరుగుతూ ఉన్నాయి. మరి ఆ ధరలకు అనుగుణంగా అంతేకాకుండా హెల్త్ను దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే హెల్త్ is wealth అని చెప్పేసి మన అందరికీ కూడా తెలుసు. మరి హెల్త్ బాగుంటేనే మనము ఏ పనైనా చేయగలుగుతాం, చదవాలంటే చదవగలుగుతాము, మరి ఉద్యోగం చేయగలుగుతాము, వ్యాపారం చేయగలుగుతాము, ఏదైనా చేయగలుగుతాం మనం. కాబట్టి ఈ హెల్త్ని దృష్టిలో పెట్టుకొని మనకు ఈ దశ నుంచే మన పిల్లలకు పౌష్టికమైనటువంటి ఆహారాన్ని అందిస్తేనే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, బాగా చదువుతారనే ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వము ఈ ఛార్జెస్ పెంచడం జరిగింది. ఎంతో ఆనందించదగ్గ విషయం అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.
మరి దీన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. మరి మంచిగా చదువుకొని వృద్ధిలోకి రావాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా కోరుతున్నాను. అంతేకాకుండా మన అందరికీ కూడా తెలుసు చదువు యొక్క ప్రాముఖ్యత. మరి ఈ రోజుల్లో ఈ హాస్టల్స్ ఏర్పాటు చేసి, రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు చేసి మన గ్రామాల్లో ఉన్నటువంటి ఆ పేద ప్రజలకు, పేద ప్రజల పిల్లలకు అందరికీ కూడా విద్యను అందించాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఇవన్నీ కూడా చర్యలు చేపడతా ఉంది. మరి దీన్ని మనందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. మంచిగా చదివి మంచిగా ఉద్యోగికి రావాల్సిందిగా నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. మనందరికీ కూడా తెలుసు విద్య యొక్క ప్రాముఖ్యత. విద్య అనేది మన సమాజంలో బాగా విద్యను అభ్యసిస్తే మనకి ఏంటంటే మంచి క్రమశిక్షణ పౌరులుగా మనము తీర్చిదిద్దపడతాం. ఫస్ట్ మంచి లైఫ్ స్కిల్స్ వస్తాయి. తర్వాత మనకు అవసరమైతే మన నైపుణ్యాన్ని బట్టి, ప్రతిభని బట్టి మంచి ప్రభుత్వ ఉద్యోగంలో మనం స్థిరపడవచ్చు. లేకుంటే సైంటిస్టులు కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, లేకుంటే తర్వాత ఇంజనీర్స్, ఒక లాయర్గా ఇట్లా ప్రభుత్వంలో కూడా మనము స్థిరపడడానికి అవకాశం ఉంది. మరి మీరందరూ కూడా ఈ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకుంటూ బాగా క్రమశిక్షణతో చదువుతూ మంచి వృద్ధిలోకి రావాలని చెప్పేసి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.